శ్రీయుత గౌరవనీయులైన డాక్టర్ మెతక ఆనంద్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. వారు ఎమ్మెల్యేగా, ఒక జిల్లా పార్టీ అధ్యక్షునిగా ప్రజలకు వెన్నుదండగా ఉండి ఎన్నో కార్యక్రమాల్లో పాల్పంచుకొని ప్రజలకు నేనున్నానని భరోసిస్తూ, ఎమ్మెల్యేగా తాను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల వద్దకే సమస్యలను తెలుసుకొని ప్రజలకు అండగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాం. ఒక పార్టీ అధ్యక్షునిగా కార్యకర్తలను అందరినీ ప్రేమగా, ఆత్మీయంగా పలకరిస్తున్నటువంటి మన మాజీ MLA గారు, జిల్లా పార్టీ అధ్యక్షుడు ఆనందన్న గారికి మరెన్నో ఉన్నతమైన పదవులు రావాలని కోరుకుంటూ, వచ్చే మున్ముందు రోజు కూడా రేపు రాబోయే ఎలక్షన్లో మళ్ళీ భారీ మెజారిటీతోని గెలవాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.